Welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమ వల్లిని. ఈరోజు రెసిపీ పాలతాలికలండి. నేను ఒక గ్లాస్తో వరిపిండి అంటే బియ్యం పిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను ఒక బౌల్లో. కొద్దిగా టేస్ట్కి సరిపడినంత 2 టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం సాల్టు, ఒక పించ్ ఆఫ్ బెల్లం కూడా యాడ్ చేసి బాగా మరగబెట్టుకోవాలండి. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఏ మెజర్మెంట్తో తీసుకున్నామో ఆ గ్లాస్ పౌడర్ని నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇలా ఉండకట్టినప్పుడు 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లార్చిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే వాటర్ కానీ నెయ్యి హెల్ప్ తీసుకొని చేతికి ఒత్తుకొని పిండిని ఒక చపాతీ పిండి ముద్ద ఎలా చేసుకుంటామో అలా మెత్తగా కలుపుకుంటూ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని ఓ చిన్న చిన్న బాల్స్ కింద సపరేట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాగా మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా తాలికలను ఒత్తుకోవాలి. నేను హాఫ్ తాలికలు ఒత్తుకున్నాను, మిగిలినవేమో ఉండ్రాళ్ళ కింద ఒత్తుకున్నాను. ఈ విధంగా ఇలా ఒత్తుకున్నానండి. హాఫ్ ఉండ్రాలు ఇలాగా. నేను ఆవు పాలు 1 లీటర్ తీసుకున్నాను. సగ్గుబియ్యం కూడా నేను నైట్ సోక్ చేసుకున్నాను. పెద్ద సగ్గుబియ్యం తీసుకోవాలి దీనిలోకి. ఈ ఆవు పాలు మరుగుతున్నప్పుడే ఈ సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. బాగా మరిగేంత వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపరేషన్ చేసుకున్నాం కదండి తాలికలు, అవి వేసేసి 2 మినిట్స్ మూత పెట్టాలి. వెంటనే కదిపితే కనుక మొత్తం జావ కింద అన్నట్టు అయిపోతుంది. నేను అలా కలపలేదు, జస్ట్ ఇలా మూవ్ చేశాను. వరిపిండి 2 టేబుల్ స్పూన్ గ్లాస్లో వేసుకొని వాటర్ హెల్ప్తో కొద్దిగా దాన్ని సూప్ని ఆల్రెడీ దీనిలో మిక్స్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ బెల్లం పాకం పట్టాను, అందులోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇది బాగా చల్లారిన తర్వాతనే దీన్ని కలుపుకోవాలండి. నేను దేనికి దాన్ని సపరేట్ చేసుకుని మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.